హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్లో వీడియోస్ అన్నీ మీకు రావాలంటే ఇక్కడ చూస్తున్నారుగా, ఫస్ట్ లైక్ చేయండి నాకు సపోర్ట్ కోసం. ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆప్షన్ వస్తుంది, ఆ గంట మీద ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని ప్రెస్ చేస్తే మన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి, మన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా తెలియని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇలా చేయండి, ఇలా ఉంటుంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఫ్రెంచ్ నాటు. ఫ్రెంచ్ నాట్ ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తున్నాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన వీడియోస్ మీకు వస్తాయి, ఇంకా అందరికీ రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. తప్పకుండా లైక్ మాత్రం చేయండి, ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ అనేది నాకు కొంచెం సపోర్ట్ని ఇస్తుంది, నేను ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు ఈ ఫ్రెంచ్ నాటు కింద నుండి ఇలా దారం తీసుకుని సూది ఇలా పెట్టి పైకి పెట్టుకొని ఇలా పట్టుకొని చూస్తున్నారు, ఆ దారాన్ని అలా పట్టుకోండి. పట్టుకొని సూది బయటికే ఉండాలి, అలా బయటికి పెట్టుకుని పైకి అనండి అన్నారు కదా. ఇలా నాలుగేళ్లలోకి ఉంది చూడండి, మీ ఇష్టం నాలుగేళ్లలోకి పెడతారా దానిని రెండు ఇలా పెట్టుకొని కిందకి ఇలా దింపేసి ఇలా లాగుతూ నాట్ అనేది సరి చేసుకోవాలి. చూడండి ఇక్కడ నాట్ అనేది ఇక్కడ గాల్లో ఉంది, దాన్ని మనం ఇది చూడండి, ఇది నాట్ చూస్తున్నారు. ఇలా టైట్ చేసే కొద్దీ అక్కడ నాట్ తయారవుతుంది. ఆ నాట్ని ఇలా కిందకి దింపేసేయాలి. దింపేసి దారాన్ని మెల్లగా కిందకి, ఇదిగో చూడండి నాట్ అనేది పడిపోయింది. ఎంత నీట్గా ఉందో చూడండి నాట్ అనేది. అలా నాట్స్ అనేది ఫ్రెంచ్ నాట్స్ అనేది వేసుకోవాలి, ఈజీయే. బట్ మీరు ఇది వచ్చేకి ఖచ్చితంగా 3 డేస్ ప్రాక్టీస్ చేయండి, అప్పుడే బాగా వస్తుంది. చూడండి ఇలా దారం తీసుకుని సూదిని ఇలా అని బయటకు పెట్టుకొని నాలుగేళ్లలోకి పెట్టుకోండి, మీ ఇష్టం. 3 ఏళ్ళలోకి పెడతారా, 2 ఏళ్ళలో, నాలుగేళ్లలోకి పెడతారా మీ ఇష్టం. బట్ ఇలా టైట్గా ఉండి సూది బయటకు ఉండేలా పట్టుకొని సూదిని బయటకు పట్టుకొని దారం జారకుండా ఇక్కడ ఇలా గుచ్చేసుకోండి, ఇలా దింపేయండి. గ్యాప్ చూసారుగా నేను ఎంత గ్యాప్లో గుచ్చానో అంత గ్యాప్ ఉండాలి ఫ్రెంచ్ నాట్ పడ్డానికి. ఇలా చూడండి నాట్ అనేది గాల్లో ఉంది. ఆ నాట్ని మనం చూసుకుంటూ మనకు ఎంత సైజు కావాలో అంత సైజుకి ఇలా దింపేసుకొని ఇలా వేసేసుకోవచ్చు. సైజ్ అనేది చూసుకొని గాల్లో అలా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇలా సూది కింద నుండి తీసుకుని ఇలా 2 సార్లు ఇలా అని ఇలా పైకి లాగేయండి. లాగేసి చూడండి ఎంత గ్యాప్లో నేను పెడుతున్నానో నాట్ అనేది. చూడండి గాల్లో ఎంత నాట్, నేను అంత నాట్ చాలనుకుని అంత ఫిక్స్ అయిపోయి ఇలా వేసేసాను చూడండి, అంతే. మళ్ళీ దారం అలా తీసుకొని కింద నుండి సూదిని ఇలా అని ఆ దారాన్ని అలా పట్టేసుకొని పైకి అనేసేయండి. పైకి ఇలా దారాన్ని లాగేసేసి ఈ గ్యాప్లో సూదిని ఇలా దింపి చూడండి నాట్ అనేది మనం అలా ఫిక్స్ చేసుకోవాలి. ఎంత నాటు కావాలనేది మనం ఫిక్స్ చేసుకొని ఇలా వేసేయాలి. బాగా అబ్జర్వ్ చేయండి నేను ఎలా వేస్తున్నాను నాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది చిక్కులు పడకుండా వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇలా ఇలా వేసేయండి. చూడండి, నాట్ అనేది మనం ఇంత అని ఫిక్స్ అవ్వాలి. అది గాల్లోనే ఉన్నప్పుడు నాట్ అనేది మనం ఇంతకని సరి చేసుకోవాలి. చూడండి, కొంచెం టైట్ చేసుకుంటే చిన్న నాట్ పడిద్ది, లూజ్ చేసుకుంటే మిడిలు, ఇంకా పెద్దది కావాలంటే ఇంకొంచెం లూజ్ చేసుకొని నాట్ అనేది వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇది దారం ఉంది కదా, అది చిక్కులు పడకుండా ఎలా సరి చేసుకోవాలి దారం నేను చూపిస్తాను. ఇప్పుడు ఇలా వేసేసుకోండి, అంతే. ఇప్పుడు ఎండు నాట్ అంటే చివరి ముడి ఎలా వేస్తామనేది చెప్తున్నాను. చివరి ముడికి ఏం లేదండి, సూది కిందకి ఇలా పైకి తీసుకొని కిందకి దింపేయడమే 2 సార్లు అలా. అలా చేస్తే ముడి అనేది పడిపోద్ది. ఇంకా మనం ఏం చేయక్కర్లేదు, దారాన్ని కింద కట్ చేసేసుకోవడమే, ముడి అనేది ఇంకా పడిపోతుంది, అంతే. ఇక్కడ దారాన్ని ఇక్కడ ఇలా ఉంది కదండి, దీన్ని మనం ఇలా తిప్పుకోవాలి. చూపిస్తున్నాను, ఇలా తిప్పండి, తిప్పి ఇలా లాగండి, ఇలా చూపిస్తున్న విధంగా చేసి చూపిస్తాను మొత్తం. అది చివర్లో పట్టుకొని తిప్పండి, దారం ఎంతవరకు ఉందో అలా తిప్పి లాగండి. లాగడం అంటే గట్టిగా లాక్కండి, తెగిపోయిద్ది. నార్మల్గా లాగండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చిక్కులు లేకుండా. అలా దారం అనేది వచ్చిన తర్వాత మనం ఇలా వేసేసుకోవడమే ఫ్రెంచ్ నాట్స్ అనేది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి అండి. చాలా సింపుల్గా మనం చూపిస్తున్నాం ప్రతి క్లాసు. ఇదే క్లాసెస్ ఇవే క్లాసెస్ వేలు వేలు పెట్టి నేర్చుకుంటున్నారు. నేనే వేలు పెట్టి నేర్చుకొని మీకు నేర్పిస్తున్నాను ఫ్రీగా. ప్రతిదీ ఇంత డీటెయిల్గా ఎవరు చెప్పరు ఫ్రీగా అనేది, వితౌట్ మనీతో. మనీ తీసుకునే చెప్తారు. నేను మనీ లేకుండా చెప్తున్నాను. దానికి మీరు కనీసం ఒక లైక్ కూడా చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోమని షేర్ కూడా చేయట్లేదు. ఈ వర్క్ అనేది నేర్చుకుని మీరు ఇంట్లో కూర్చుని మీరు సంపాదించవచ్చండి ఖచ్చితంగా. చాలా అంటే చాలా ఈజీగా నేర్పిస్తున్నాను. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ కూడా చేయట్లేదు ఎవరు. సబ్స్క్రైబ్ చేసుకోమని యూజ్ ఉంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా ఇది మీరు వర్క్ ఈజీగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చే విధంగా మనం చెప్తున్నాము. అలా నేర్చుకుని మీరు షాప్ పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది డెఫినెట్లీ. అంత ఈజీగా నేర్పిస్తున్నాం కాబట్టి నేను ఇంత బాగా చెప్తున్నాను మీకు. చూస్తున్నారుగా, ఇలా వేసేయడమే నాట్స్ అనేది. చూడండి, ఆ నాట్ అనేది ఇలా మనం తీసుకున్నప్పుడు చూడండి గాల్లో ఉంటుంది. చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఉన్నదాన్ని మనం జాగ్రత్త సైజ్ చూసుకుని వేసేసుకోవాలి.
ఇంత నాట్ వేసుకోవాలి అని చెప్పి మనం సరి చేసుకునేటప్పుడు పైనుండి సరి చేసుకునేటప్పుడే ఆ నాట్ని ఇంత అని ఫిక్స్ అయిపోయి వేసేయాలి నాట్ అనేది. చూడండి, ఇలా నాలుగేళ్లలో కంపల్సరీ ఉండాలి. సూది జారకూడదు అంటే ఇలా బయటకు ఉండాలి సూది. మీకు ఇలా వీలుగుంటే అలా పట్టుకోండి, బట్ వేళల్లో అనేది ఖచ్చితంగా ఉండాలి. అది 4, 2, 3 ఎన్ని వేళల్లో ఉండాలనేది మీ ఇష్టం. చూడండి, నాట్స్ అనేది ఎంత బాగా వస్తున్నాయంటే ఇలా స్పీడ్గా వేసేయాలంటే మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ అనేది మీ దగ్గర మెటీరియల్ ఉండి మగ్గం స్టాండ్ ఉండి ఇవి ఉంటే చాలండి, మీరు వర్క్ చాలా అంటే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. మెటీరియల్ తీసుకోండి. మెటీరియల్ ఏమేమి తీసుకోవాలి స్టార్టింగ్కి, ప్రతి దానిలో నేను ఏమేమి మెటీరియల్ యూస్ చేస్తున్నాను చూసి మీరు ఇలా నేర్చుకున్నా సరిపోయిద్ది. నార్మల్ దారంతో అయినా మీరు వేయచ్చు. ఇదే తీసుకుని సిల్క్ థ్రెడ్తోనే వేయాలని లేదు, ఇదే కలర్ అని మీరు సిల్క్ థ్రెడ్ తీసుకోండి, లేకపోతే నార్మల్ తీసుకోండి, మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. చూడండి, ఈ సూది వచ్చేకి 10వ నెంబర్ సూదండి. 8 వరుసలు నేను ఎక్కించుకుంది. 4 వరుసలు ఎక్కిస్తే అటు ఇటు 8 వరుసలు దారం అయింది. దాన్ని నేను ఇలా వేసేస్తున్నా. చూడండి ఎంత బాగా వేస్తున్నాను. ఇక్కడ బాగా మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది ఎలా వేస్తున్నాను అనేది. నాట్స్ చూడండి, ఇలా సరి చేసుకోవాలి మనం. ఒక్కసారి మీకు వేయడం అనేది వచ్చేస్తే చాలా నీట్గా ఉంటుందండి వర్క్, నీట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చేసిద్ది. నేను పైన యాడ్ చేస్తాను నాట్స్ అనేది ఎలా వేస్తారో చూడండి ఒకసారి, ఎలా యూస్ చేస్తారు మగ్గం వర్క్లో. చాలా రకాల వర్కుల్లో ఇవి లేనిదే వర్క్ రాదండి. సింపుల్గా, చాలా సింపుల్గా వేసేయచ్చు వీటితో. చూడండి గాల్లో ఉంది, నేను ఇంతకు ఫిక్స్ అయిపోయి వేసేస్తున్నాను ముడి. చూడండి నాట్ అనేది ఫిక్స్ అయిపోయి గాల్లోనే వేసేస్తున్నా ఫ్రెంచ్ నాట్ అనేది. ఇంకా అలా మొత్తం వేసేస్తున్నా. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో వర్క్. నేను పైన ట్యాగ్ చేస్తున్నాను చూడండి, ఖచ్చితంగా అలా ఉంటుంది. మనం చేసుకోవాలి అనుకుంటే అన్ని రకాల్లో చేసుకోవచ్చు ఈ work. Thanks for watching.
Love you all. Bye bye.